నమస్కారం. ఈ వీడియోలో సెర్చ్ మరియు ఇంటర్నెట్కు సంబంధించిన కొన్ని భద్రతా చర్యల గురించి తెలుసుకుందాం. ఇంటర్నెట్లో కనిపించే నకిలీ సమాచారంతో జాగ్రత్తగా ఉండండి. వాస్తవాలను తనిఖీ చేయకుండా సోషల్ మీడియాలో ఎటువంటి సమాచారం మరియు నివేదికలను పంచుకోవద్దు. మీకు లభించే సమాచారాన్ని ధృవీకరించడానికి అనేక ఫ్యాక్ట్ చెక్ సాధనాలు అందుబాటులో ఉంటాయి. వాటిని ఉపయోగించండి. కొన్ని ప్రభుత్వ సౌకర్యాలను మరియు కొన్ని ప్రభుత్వేతర సౌకర్యాలను పొందడానికి మనం వివిధ వెబ్సైట్లను ఉపయోగిస్తూ ఉంటాము. అటువంటి వెబ్సైట్లను ఉపయోగిస్తున్నప్పుడు సురక్షితమైన వెబ్సైట్ ఏది మరియు సురక్షితం కాని నకిలీ వెబ్సైట్ ఏది అని తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. సురక్షితమైన వెబ్సైట్లు ఇలా కనిపిస్తాయి. సురక్షితం కాని వెబ్సైట్లు ఇలా కనిపిస్తాయి. సాధ్యమైనంత వరకు సురక్షితమైన వెబ్సైట్లను ఉపయోగించండి. కానీ సమాచారాన్ని పొందడానికి ఒక్కొక్కసారి సురక్షితం కాని వెబ్సైట్లను కూడా ఉపయోగించవలసి రావచ్చు. అలాంటప్పుడు ఆ వెబ్సైట్లలో మీ వ్యక్తిగత మరియు ఆర్థిక సమాచారాన్ని నమోదు చేసే ముందు ఒకసారి బాగా పరిశీలించిన తరువాత మాత్రమే నమోదు చేయండి. వాట్సాప్ మరియు ఎస్ఎంఎస్లలో వచ్చే అనుమానాస్పద లింకుల మీద క్లిక్ చేయవద్దు. ఇప్పుడు కొన్ని ప్రమాదకరమైన వెబ్సైట్ల నుండి రక్షణ పొందడానికి ప్రైవసీ అండ్ సెక్యూరిటీ ఎంపికని ఎలా సెట్ చేయాలో నేర్చుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న క్రోమ్ మీద క్లిక్ చేయండి. తరువాత కుడివైపున పైన ఉన్న మూడు చుక్కల మీద క్లిక్ చేయండి. సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. తరువాత ప్రైవసీ అండ్ సెక్యూరిటీ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న సేఫ్ బ్రౌజింగ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు మూడు ఎంపికలు కనిపిస్తాయి. Enhanced protection, standard protection, no protection. మీరు సేఫ్ బ్రౌజింగ్ మీద క్లిక్ చేసిన తరువాత భద్రత కోసం స్టాండర్డ్ ప్రొటెక్షన్ని ఎంచుకోవాలి. ఒకవేళ అది నో ప్రొటెక్షన్లో ఉంటే దానిని స్టాండర్డ్ ప్రొటెక్షన్కు మార్చండి. అందుకోసం స్టాండర్డ్ ప్రొటెక్షన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు సేఫ్ బ్రౌజింగ్ ఎనేబుల్ చేయబడింది.